కువైట్లో రెండు కోట్లు విలువ చేసే కారుకి ఏ ఇంజిన్ వేస్తారో ఈ వీడియో చూపిద్దాం వచ్చేసండి. ఈరోజు అయితే మనం దగ్గరలో ఉన్న గ్యారేజ్కి అయితే వచ్చేసాను. గ్యారేజ్కి వచ్చేసిన తర్వాత మన డైరెక్టర్ దోసేసారు లోపలికి. దోసేస్తే వెనక్కెట్టే కుర్రోడా అని చెప్పి అన్నాడు. అవతల పక్క తీసుకురా అని చెప్పి అన్నాడు. అవతల పక్కన పెట్టేసాను. పెట్టిన తర్వాత ఏ మనకు చూడండి ఎలా చెప్తున్నాడు, ఈ పక్కన ఈ పక్కన తీసుకుని మరి ఏం తొక్కితే యాక్సిడెంట్ జమ్ముని వెళ్ళిపోతుంది. భయం వేసింది. స్లోగా వెళ్తాను, బొక్కలుగా నడిపోయింది అనుకో ఇంకేం లేదు. ఇంకా ఇదేనండి షోరూమ్ కాదు గ్యారేజ్ అంటారండి దీన్ని. అదే గ్యారేజ్ అనమాట. వెళ్ళిన వెంటనే బానెట్ ఓపెన్ చేయమన్నాడు. బానెట్ ఓపెన్ చేసిన తర్వాత నేను ఆ చూసినప్పటికీ నిజంగా చెప్తున్నాను, ఈ అమ్మ జీవితం ఏంట్రా బాబు ఇంత దుమ్ముందా, కారు కడుగుతున్నావా ఏంటని అడిగాడు. ఏ రెచ్చగోక్కో అన్నాను. నిజంగా చెప్పాలంటే కారు అయితే లోపల అయితే కడగలేదు. అలా అలా అనాలి మరి, మామూలుగా ఉండదు కదా. అది అసలు మేటకు వచ్చేద్దాం కుర్రోళ్ళు. ఇది బాబా అని చెప్పంటే ఏమేమి మారుద్దాం అని చెప్పేసి మా వాడికి ఫోన్ చేసి మాట్లాడుకున్నాడు. మాట్లాడిన తర్వాత అసలు ఏమన్నాడో చెప్పరా అంటే చూస్తున్నాడు నా వంక. మనం స్టిల్ తీద్దాం పైన నుంచి ఫోటో అనమాట. సార్ అదిరిపోయింది కదా. రెండు డబ్బాలు తెక్తే అంట, ఒక్కో డబ్బా వచ్చేసి నాలుగు లీటర్లు అంటే మొత్తం రెండు డబ్బాలు కలిపి ఎనిమిది లీటర్లు. దీని పేరు వచ్చేసి చెప్పేంటారు బుర్రగాన్.
పే
దీని పేరు బుర్రగానండి. కానీ ఇంజనీర్ మాత్రం స్టాప్ అనమాట. అసలు ఆ పుట్టుడు ఎక్కడికి వెళ్ళిపోవడరా బాబు అని ఎత్తుక్కుంటే ఏమన్నా అడిగితే ఎయిర్ ఫిల్టర్ అయితే క్లీన్ చేస్తాడు కుర్రోడు స్పీడ్ స్పీడ్గానే. రారా బాబు లిమిట్ అయిపోతున్నా అని చెప్పి అంటే స్పీడ్ స్పీడ్గా వేసి డబ్బాతో తిప్పేసి ఇట్టేద్దామని చూస్తున్నాడు. రుద్రబాబు అని చెప్పి పెట్టేసాడు, పెట్టేసి వెళ్ళిపోడు. ఊరి బాబు రేసాలు రారా నాయన రారా నాయన అంటే కారు ఇంజిన్ స్టార్ట్ చేయ అన్నాడు. ఓ రెచ్చగోకే కుర్రోడు అన్నాను. రెచ్చగోకేసాడు. సరే స్టార్ట్ చేసాను, బిల్లు అయితే పే చేసి రా అన్నాడు. ఊరే బాబు బిల్లు అయితే పే చేయను పదిహేను డిన్నర్లు. ఇంతకీ నో ఎనిమిది లీటర్లకి పదిహేను డిన్నర్లు అంటే ఇంటికి డబ్బులు ఎంత తెలుసా?
నాలుగు వేల రెండు వందలు అండి బాబా.